దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీ తలుపులు తెరవబడాలి అంటే, మూయబడిన పరిస్థితులు తెరవాలంటే, it is only possible when you pray. నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఒక దినం ఉండాలి నీ జీవితంలో. దేవా, ఈరోజు నేను కూర్చొని నీ దగ్గర ప్రార్థన చేశాను, ఏడ్చి ప్రార్థన చేశాను, ప్రార్థన చేయొచ్చు, బహుగా ఏడ్చుచు దేవుని దగ్గర. అంటే అన్ని సంవత్సరాలు దేవుని దగ్గరకు వచ్చింది, ఏటేటా వచ్చింది, ఏ రోజు ప్రార్థన చేయలేదు, ప్రార్థన చేయలేదు. ప్రార్థన జ్ఞానం లేదా? ప్రార్థన గురించి జ్ఞానం లేదా? ఉంది, అయినా ప్రార్థన చేయడంలా. ఈరోజు మన తలుపులు ఎందుకు మూయబడి ఉన్నాయి తెలుసా? నీ జీవితంలో ఆశీర్వాదం రాకుండా ఎందుకున్నాయి తెలుసా? నీకు బైబిల్ జ్ఞానం తెలుసు, దైవ సేవకుల గురించి తెలుసు, లేకపోతే ఇంట్లో ఎవరిని ఏ రకంగా చూసుకోవాలనో తెలుసు, ఎవరిని ఏ రకంగా మేనేజ్ చేయాలనో తెలుసు, అన్నీ తెలుసు. But you don't know only one thing. అదేంటి తెలుసా? You are not able to pray. ప్రార్థించడంలా. నీ తలుపు తెరవబడాలి అంటే, నీ తలుపు తెరవబడాలి అంటే నీ జీవితంలో ఒక రోజు ఉండాలి. ఖచ్చితంగా దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయి. ఆ దీవెన కోసం ప్రార్థన చేయి, ఆ దీవెన కోసం. దేవుని బిడలారా, యాకోబు చేతి కర్రతో బయలుదేరాడండి. చేతి కర్రతో బయలుదేరాడు. రెండు గుంపులు కాదు, ఇది నా ఇశ్రాయేలు దేశం అనేటువంటిది ఉంది అంటే దాని వెనక యాకోబే ఉంటున్నాడు. యాకోబు ఎందుకు నీ జీవితంలో ఇంత గొప్ప ఆశీర్వాదం? యాకోబు అంటాడు, ఒకానొక రోజు నేను దేవుని దగ్గర ప్రార్థన చేశాను, రాత్రంతా ప్రార్థన చేశాను. ఈరోజు మన కుటుంబ పరిస్థితులు మారకపోవడానికి we are not able to pray. ఏదో 2 నిమిషాలు ప్రార్థన, ఏదో హడావుడి ప్రార్థన, ఏదో చెయ్యాలి కాబట్టి చేసే ప్రార్థన. ఎక్కడుంది? నువ్వు లేచి కన్నీరు గారుసు దేవుని దగ్గర కూర్చొని ఏడ్చినటువంటి ఒక దినం నీ జీవితంలో లేకపోతే నీ తలుపు మూయబడే ఉంటుంది, నీ తలుపు మూయబడే ఉంటుంది. When you are away from prayer, the doors will be far away from you. నీ ఎదుట ప్రార్థన అనేటువంటి దూరం అయిపోతే ఆశీర్వాదాలు కూడా చాలా దూరం అయిపోతాయి, ఆశీర్వాదాలు కూడా చాలా దూరం అయిపోతాయి. దేవుని బిడ్డలారా, ఎందుకు దేవుడు హన్నాకి ఇవ్వలేదు తెలుసా? ఆమెకు అన్నీ తెలుసు, దేవుని మందిరం తెలుసు, దేవుని మందిరంలో ప్రార్థన జరుగుతుందని తెలుసు, దేవుని జ్ఞానం ఉంది. ఆయన దేవుని మందిరంలో ఒక్కరోజు ప్రార్థన చేయదు, ఒక్కరోజు ప్రార్థన చేయదు. అందుకే దేవుడు అనుకున్నాడు, చూద్దాం ఎప్పుడు ప్రార్థన చేస్తుందో అప్పుడు ఇద్దాం. ఈరోజు నీ జీవితంలో ప్రార్థన లేకుండా పోతుంది. దేవుని బిడ్డలారా, అనుకుందాం భార్యాభర్తలు ఉన్నారు, భార్యాభర్తలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు అనుకుందాం. భార్య భర్తతో మాట్లాడు, భర్త భార్యతో మాట్లాడు, సంబంధాలు బాగుంటాయా? అస్సలు బాగుండవు.
అస్సలు బాగుండవు. నీ దేవునితో నువ్వు మాట్లాడడమే ప్రార్థన కదా. మరి దేవునితో మాట్లాడుతున్నావా? ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు? ఎంత పట్టుదలతో ప్రార్థన చేస్తున్నావు? ఎంత స్థిరంగా ప్రార్థన చేస్తున్నావు? హన్నాను గురించి బైబిల్లో ఆమె లేచి ఎక్కడికి? ప్రార్థనకని లేచింది. నీ జీవితంలో ప్రార్థనను ప్రక్కన పెడితే గుర్తుంచుకో, కొన్ని తలుపులు అస్సలు తెరవబడవు నీ జీవితంలో. ఇంకొక విషయం ఏంటి తెలుసా? 11వ వచనం చూడండి. 11వ వచనం ఆమె ఎవరో కనపడుతుంది బైబిల్లో.
సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగియున్న శ్రమను చూచి.
ఎవరంట? హన్నా ఎవరంట?
సేవకురాలు.
సేవకురాలంట. సేవకురాలంట. అంటే ఒకవేళ చర్చికి వెళ్ళి చర్చిలో ఆయా పనులు చేస్తుందేమో, ఆయా పనులు చేస్తుంది, సేవ చేస్తుంది, సేవా కార్యక్రమాల్లో పాలుపంపులు పొందుతుంది. అందుకంటుంది నీ సేవకురాలను చర్చికి వచ్చి పని చేస్తుంది, కానీ ప్రార్థన మాత్రం చేయదు, ప్రార్థన మాత్రం చేయదు. నీ జీవితంలో దేవుని పని చేయి, దేవుని జ్ఞానం కలిగి ఉండు. If you are not a person of praying, పట్టుదలతో ప్రార్థన చేయకుండా, అలవాటు ప్రార్థన వద్దు. కొంతమంది ప్రార్థన ఏముంటుందో తెలుసా? పరలోకమందున్న మా తండ్రి, ఆ ప్రార్థన కూడా రాదు కొంతమందికి. అలాంటి భక్తాగ్రేసర్లు ఉంటారు. కానీ వాళ్ళు అంటారు, దేవా మా జీవితంలో ఆశీర్వాదాలు ఈ ప్రభా, దీవెన లీ ప్రభా, తండ్రి మమ్మల్ని దీవించు ప్రభా. నీకు దేవుని దగ్గర ప్రార్థన చేయడమే తెలియదే, దేవుని అడగడమే తెలీదు, దేవుని అడగడమే తెలియదు. మళ్ళీ ఏ రకంగా దేవుడు ఇస్తాడు? నాకు జీవితంలో వస్తుంది ఖచ్చితంగా. ఎట్లా వస్తుంది? ఎట్లా వస్తుంది? ఇచ్చే దేవుని దగ్గర నువ్వు ప్రార్థించగా నువ్వు ఏదేదో ఏదేదో బిజీగా ఉంటే don't expect, అది జరిగేటువంటి పని కాదు. బైబిల్లో వ్రాయబడింది, ఆమె ప్రార్థన చేసినప్పుడే ఆమె ఎదుట తలుపు తెరవబడింది. ఈరోజు దేవుడు మన ఒక్కొక్కరికి ప్రార్థన సమయాన్ని ఇచ్చునుగాక. ప్రతిరోజు 24 గంటలు ఉంది మన దగ్గర. ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాం? ఎంతసేపు దేవుని దగ్గర కూర్చుంటున్నాం? ఎంతసేపు దేవుని దగ్గర కరాఖండితంగా ప్రార్థన చేయగలుగుతున్నాం? వేదనతో పట్టుదలతో ప్రార్థన చేయగలుగుతున్నాం? If you are not doing that, don't expect God's miracles in your life. రెండవదిగా చూడండి, 13వ వచనం చదువుదాం. రెండవదిగా 13వ వచనం, సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 13వ వచనం.
ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినబడకయుండెను గనుక ఏలీ ఆమె మత్తురాలై ఉన్నదనుకొని, ఎంతవరకు నీవు మత్తురాలవై ఉందువు? నీవు ద్రాక్షారసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, హన్నా, అది కాదు నా ఏలినవాడా.
చాలు చాలు. దేవుని మందిరానికి ఏటేటా వెళ్తుంది, దేవుని సేవకురాలు, దేవుని యొక్క జ్ఞానం ఉంది ఈమెకు, అయినా ప్రార్థన చేయలేదు. సరే ఒకరోజు అనుకున్నది ఈరోజు ప్రార్థన చేద్దాం అని శుభమాని ప్రార్థన చేయడానికి వెళితే ఆదిలోనే హంసబాధ అన్నట్టుగా ఈమె ప్రార్థన చేస్తుంటే పక్కన ఏలి కూర్చొని ఏమంటాడు తెలుసా? ఏమ్మా తాగొచ్చావు చర్చికి? తాగొచ్చావా చర్చికి? ఏంటి కూర్చున్నావు చర్చిలో కూర్చున్నావు, కానీ ఏ రోజు చర్చిలో నువ్వు ప్రార్థన చేయడం నేను చూడలేదే. చర్చిలో పనిచేసే వ్యక్తివి, ఈరోజు ప్రార్థన చేస్తున్నావు, పెదవులు కదపకుండా ఉన్నావు, ఏం తాగొచ్చావా అన్నాడు. తాగొచ్చావా అన్నాడు. ఎవరైనా ఇప్పుడు చర్చికి మీరు వచ్చారు అనుకో, ప్రార్థన చేస్తున్నప్పుడు నీ దగ్గరికి వచ్చి నేను అడిగాను, ఏమ్మా తాగొచ్చావా అంటే ఎట్లుంటుంది?
నువ్వు తాగినావు, నీ భార్య తాగింది, నీ పిల్లలు తాగినారు అంటాం. ఎందుకు? ఏం తాగిన వాళ్ళు నాకు కనపడుతున్నావా అంటావా అనమా? చర్చిలోనికి వచ్చి ప్రార్థన చేసి కూర్చుంటే నాకు అనిపిస్తుంది, ఈమె అడగొచ్చు, ఏలి నా దగ్గరకు వచ్చి వాసన చూసావు నువ్వు, ఎట్లా చెప్తాను? ఎట్లా చెప్పావు నువ్వు తాగినటువంటి స్త్రీనని? ఏం నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా? అందుకే దేవా నేను ప్రార్థన చేయను అనలా. మనము ప్రార్థన చేయడానికి కూర్చున్నప్పుడు మనల్ని ప్రార్థన నుంచి లేపేటువంటి మాటలు మాట్లాడే వాళ్ళు ఉంటారు. అయినా ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేసుకోవడానికి రెడీ అయిపోతావు. దేవా ఈ రోజు నుంచి నేను ప్రార్థన చేయాలి. ఎవరంటున్నారు? ఏలి. ఆయన ఎవరు? యాజకుడు. ఆ మందిరంలో, షిలోహు ప్రార్థన మందిరంలో యాజకుడు. యాజకుడు ఏమంటున్నాడు తెలుసా? ఏ మొత్తం కింద తాగొచ్చావా అంటున్నాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం తెలుసుకోవాలి, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నిన్ను డిస్కరేజ్ చేసేటువంటి నీ ఇంట్లో వాళ్ళే ఉంటారు, నీ చర్చి వాళ్ళే ఉంటారు, ఎవరో ఒకరు ఉంటారు. ఎందుకు తెలుసా? నువ్వు ప్రార్థన చేస్తే తెలుసు సాతానుకు ఆ తలుపు తెరవబడుతుంది. అందుకనే ప్రార్థనకు అడ్డుగా ఎవరిని పెడతాడు తెలుసా? తాగుబోతుని పెట్టాడు, లేకపోతే ఇంకొకరిని పెట్టాడు. దేవుని యందు భయభక్తులు కలిగి సేవ చేసేటువంటి ఏలినే ఉన్నాడండి, ఏలినే ఉన్నాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ ప్రార్థన ఎందుకు ఆగిపోయింది తెలుసా? ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో చెప్పారని, ఎవరో ఏదో కామెంట్ చేశారని, ఎవరో ఏదో నిన్ను గురించి అన్నారని ఈరోజు ప్రార్థన లేకుండా పోయిన దానికి కారణం నీ జీవితంలో తలుపు తెరవబడలా. అన్న ఏం చేసింది తెలుసా? ఆయన అన్నా కూడా ప్రార్థన ఆపేసిందండి, ప్రార్థన చేసింది. She a woman of persistent prayer. ఆమె ఎలాంటి స్త్రీ తెలుసా? పట్టుదలతో కూడినటువంటి ప్రార్థన చేసేటువంటిది, ప్రార్థన చేసేటువంటిది. దేవుని బిడ్డలారా, ఎవరు జీవితంలో పైకి వస్తారో తెలుసా? ఎవరి జీవితంలో పట్టుదల ఉంటుందో, పట్టుదల ఉంటుందో వాళ్ళ పైకి వస్తారు. పట్టుదల లేని వాళ్ళు ఎక్కడుంటారో తెలుసా? చాలా తక్కువ స్థాయిలో ఉంటారు. పట్టుదల ప్రార్థన లేనటువంటి వ్యక్తి జీవితంలో తలుపులు తెరవబడవు. ఎవరు ఏమన్నా, ఎవరు నీ గురించి కామెంట్ చేసినా, ఎవరు నీ గురించి లేనిపోని చెప్పినా ప్రార్థన ఆగిపోకుండా చేస్తావు చూసావా, అదే నీ జీవితంలో గొప్ప దీవెన వైపు నడిపిస్తుంది. అంటే నీ జీవితంలో life always rewards the person who is having the persistence. జీవితంలో ఎవరికి పట్టుదల ఉంటుందో వాళ్ళ జీవితంలోనే ఆశీర్వాదాలు ఉంటాయి, వారి జీవితంలోనే ఆశీర్వాదాలు ఉంటాయి. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ప్రార్థనలో పట్టుదల లేకపోతే, ప్రార్థనలోనూ పట్టుదల లేకపోతే గుర్తుంచుకో, నీ జీవితంలో దేన్ని కూడా పొందుకోలేవు. పట్టుదల నీ జీవితంలో ఉండాలి. నువ్వు చదువుతున్నావా, పట్టుదలతో చదువు. రాదు అనద్దు, రాదు అనద్దు, నాకు రాదు, నేను సాధించలేను అనద్దు. నువ్వు ఖచ్చితంగా ఎగరగొట్టొద్దు, చదివినట్టుగా యాక్షన్ చేయవద్దు. పట్టుదల, ఇది రాదా, ఎందుకు రాదో చూద్దాం, ఎందుకు రాదో చూద్దాం. దేవుని బిడ్డలారా, ఒకానొక సందర్భంలో ఒక దైవ సేవకునికి ఏంటి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. హార్ట్ ప్రాబ్లం వస్తే ఆయనకి ఏం చేశారంటే స్టంట్ వేశారు. ఎంత వయసు ఎంత ఉంటుందో తెలుసా? 35 సంవత్సరాలు ఉంటుంది అంతే. 35 సంవత్సరాలు కూడా ఉండవు. ఆయనకు స్టంట్ వేశారు. స్టంట్ వేసినప్పుడు నాకు చాలా బాధ వేసింది, 35 సంవత్సరాలకే ఈయనకు స్టంట్ పడిందే అని నేను అనుకున్నాను. అనుకొని ఒకరోజు ఆయన నేను వేరే స్థలంలో కలుసుకుంటే, బ్రదర్ అయ్యో సారీ మీకు ఇట్లా జరిగిందంట కదా తెలిసింది, ప్రార్థన చేశానంటే thank you అన్నా, thank you అన్నా అన్నాడు. అని ఆయన ఏదో ఫోన్ వస్తే లేచి వెళ్ళిపోయాడు. లేచి వెళ్ళిపోతే పక్కన ఆయన ఏమంటాడు తెలుసా, బ్రదర్ 35 సంవత్సరాలు కూడా లేవే, ఎందుకు స్టంట్ వచ్చింది తెలుసా అన్నాడు. స్టంట్ ఏబడిందో తెలుసా అన్నాడు. ఈయనకు పట్టుదల ఎక్కువ బ్రదర్ అన్నాడు. ఏం పట్టుదల అని అడిగాను. బిర్యానీ కథ చూడని రోజు లేదు, ఖచ్చితంగా బిర్యానీ విషయంలో పట్టుదల కలిగిన వ్యక్తి. ప్రతిరోజు బిర్యానీ తినాలి, ప్రతిరోజు. అది కూడా ఆయనకు ఒక బ్రాండ్ ఉంటుంది. నేను చెప్తే అది మైక్లో అడ్వర్టైజ్మెంట్ అవుతుంది కాబట్టి నేను చెప్పడంలే. ఈ బిర్యానీ తినాలి, దీని కథ ఏందో చూడాలి ఈరోజు అంటాడు. ఒక ప్యాకెట్ అయిపోయిన తర్వాత రెండో దాని కథ ఏందో చూడాలి. దేంట్లో పట్టుదల ఉంది తెలుసా? తిండిలో పట్టుదల ఉంది. అందుకే 35 సంవత్సరాల వయసులోనే రికార్డు సృష్టించాడు ఆయన. ఏంటి? స్టంట్ వేసుకున్నాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా you must be a person with a persistence. ఖచ్చితంగా పట్టుదల కలిగినటువంటి వ్యక్తిగా నీవు నేను ఉండాలి అండి. దేవుని బిడ్డలారా, నీ చేతుల్లో బైబిల్ ఉంది. ఎవరు దీన్ని తీసుకొచ్చారు తెలుసా? భారతదేశంలో భారతీయుల చేతుల్లో నీకు బైబిల్ వచ్చిందంటే దాని వెనక పట్టుదల కలిగిన విలియం కేరీ ఉన్నాడు. విలియం కేరీ ఉన్నాడు. తాను తన జీవితంలో కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు కష్టపడి బైబిల్ తర్జుమా చేశాడండి. చాలా చాలా గ్రంథాలు, చాలా అంటే ఈ బైబిల్ పుస్తకాలు 66 పుస్తకాలు చాలా వాటిని తర్జుమా చేశాడు. తర్జుమా చేసి ఆయన ఏం చేశాడంటే అన్నీ రెడీ చేసి ఇంకా నెక్స్ట్ తర్జుమా చేయాలి, మిగతా పుస్తకాలు తర్జుమా చేయాలి కదా అని ఆయన ఏం చేశాడు తెలుసా? సరే, ఒక కాలేజ్ వాళ్ళు ఆయన పిలిచారంట. పిలిచి, అయ్యా మా కాలేజీలో బైబిల్ విద్యార్థులు ఉన్నారు, వాళ్ళకొచ్చి నువ్వు చెప్పు, పాఠం చెప్పు, వాళ్ళు బైబిల్ విద్యార్థులు కదా అంటే ఈయన వెళ్ళి కలకత్తాలోనే ఒక చోట చెబుతూ ఉన్నాడంట, మనము దేవుని బిడ్డలంగా కష్టపడి పని చేయాలి అది ఇది అని చెప్తూ ఉంటే సడన్గా ఒక వ్యక్తి వచ్చాడంట. అయ్యా అయ్యా ఇప్పుడు నేను మీ యొక్క ట్రాన్స్లేషన్ జరిగే రూమ్ దగ్గర నుంచి వస్తున్నాను, భయంకరమైన అగ్ని ప్రమాదం జరిగి మొత్తం అన్నీ కాలిపోయాయి, మీరు తర్జుమా చేసింది మొత్తం కాలిపోయింది. ఇక ఎట్లుంటుందో చెప్పండి. అసలు విలియం కేరీకి చదువు అంత లేదు, కానీ దేవుని పట్ల పట్టుదల కలిగి ప్రార్థనలో పోరాడి ఈ తర్జుమా ప్రారంభిస్తే కరెక్ట్గా హాఫ్ కూడా అయిపోకముందే మొత్తం కాలిపోయిందండి. తాను తర్జుమా చేసినవన్నీ కూడా కాలిపోయాయండి. కాలిపోయినప్పుడు ఆ కాలిపోయిన స్థలంలో కూర్చొని చాలా బాధపడ్డాడంట. కానీ ఏమన్నాడు తెలుసా? ఆయన చరిత్ర చదివితే కనపడుతుంది. ఏమంటాడంటే, నా ఎదుట కాలిపోయిన పేపర్లు ఉన్నాయి, నా ఎదుట కాలిపోయిన తర్జుమా ఉంది, నా ఎదుట నేను పడిన ప్రయాస అంతా బూడిద పాలైపోయింది, బూడిద అయిపోయింది ఇప్పుడు అది. కానీ దేవుడు ఇంకా నాకు శక్తినిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. నేను తిరిగి కొనసాగిస్తా, తిరిగి కొనసాగిస్తా. ఈ దినాన నీ చేతుల్లో తెలుగు బైబిల్ వెనక విలియం కేరీ ఉన్నాడు, విలియం కేరీ ఉన్నాడు. దేవుని బిడలారా, 44 భాషల్లోనికి బైబిల్ను తర్జుమా చేశాడు. ఒకటి రెండు కాదు, కాలిపోయింది కదా అని కృంగిపోయి ఆగిపోలేదు. ఆయన ఎలాంటి పట్టుదల గల వ్యక్తి తెలుసా? 44 భాషల్లోనికి బైబిల్ తర్జుమా చేశాడు. భారతదేశంలో రామాయణాన్ని సంస్కృతంలో ఉంటే దాన్ని వివిధ భాషల్లోనికి తర్జుమా చేసి ఇంగ్లీష్లోనికి తర్జుమా చేసింది విలియం కేరీనే. గ్రంథానికి అవసరమైనటువంటి గ్రామర్ను తయారు చేసినటువంటి వ్యక్తి విలియం కేరీనే. ఆయనకు ఉండేటువంటిది ఏంటి తెలుసా? పట్టుదల. దేని విషయంలో? దేవుని కొరకు నేను చేయాలి. దేవుని బిడ్డలారా, హన్నాలో ఉన్నటువంటిది ఏంటి తెలుసా? నా గర్భము మూయబడింది, తెరవబడాలి అంటే ఏలి నన్ను అన్నా కూడా, ఏలి నన్ను తాగుబోతన్నా కూడా, నా పైన తాగుబోతనే ముద్ర వేసిన ఒక స్త్రీని తాగుబోతంటారండి ఎవరన్నా? పురుషుని తాగుబోతంటారు, ఒక స్త్రీని అంటారా? అది కూడా చర్చికి వచ్చి ప్రార్థన చేసే వ్యక్తిని అంటారా? అయినా అన్నాడు, అన్నా కూడా దేవుని బిడ్డలారా, ఎవరు ఇలా కామెంట్ చేస్తారు తెలుసా? ఎవరు వేరే వాళ్ళని పిచ్చి పిచ్చిగా కామెంట్ చేస్తుంటారు తెలుసా? వాళ్ళ ఇంట్లో అసలు బాగుండదు, వాళ్ళే బాగుండరు. ఏలి తన కుమారులు ఇద్దరు భయంకరమైన వ్యభిచారమైన పాపం చేస్తూ చర్చికి వచ్చిన స్త్రీలతో వ్యభిచారమైన పాపం జరిగిస్తూ ఉంటే వాళ్ళ కుమారుని ఏమనడు, కానీ బయట వాళ్ళని చాలా అంటాడు. దేవుని బిడ్డలారా గుర్తుంచుకోండి, ఎవరు ఎలాంటి వారు తెలుసుకోవాలంటే బైబిల్ చదివితే అర్థమవుతుంది. ఏలి ఎలాంటి వాడు? సేవకుడు, కానీ ఇంట్లో ఏం చెప్పడు, వాళ్ళ పిల్లలు చెడిపోతున్నా ఏమన్నాడు, కానీ బయట వాళ్ళ మీదిగో ఒంటికాల పైన వస్తాడు. కొంతమంది బయట వాళ్ళ మీదకి చాలా ఓ అని ఎగురుతుంటారు చూసారా? వాళ్ళు ఎవరు తెలుసా? ఇంట్లో ఫెయిల్యూర్ వాళ్ళు. ఇంట్లో ఫెయిల్యూర్గా ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు ఫెయిల్యూర్. ఇంట్లో వాళ్ళు ఎత్తిపోసుకోలేకుండా ఉంటారు. దేవుని బిడ్డలారా, హన్నా అనుకున్నది, నీ కుమారులు సరిగా లేరు కదా అని అనొచ్చు, అనలా. ఆమె గోల్ ఏంటి తెలుసా? పట్టుదలతో ప్రార్థన చేసి నా యొక్క తలుపు తెరవబడాలి. ఈరోజు నీ జీవితంలో నా జీవితంలో ఉండాల్సింది ఏంటి తెలుసా? ఒక దానికోసం ప్రార్థన చేస్తున్నావా, డిస్కరేజ్మెంట్ రావచ్చు, డిసప్పాయింట్మెంట్ రావచ్చు, కానీ ఆగిపోకు. ఖచ్చితంగా ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుని అడుగుతూనే ఉండు. బైబిల్లో వ్రాయబడింది, ఆ యొక్క ఏలి అన్నప్పటికీ కూడా she didn't stop that. అందుకే దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు. నెంబర్ 1, అన్నీ తెలుసు ఆమెకు, ప్రార్థన చేయకుండా ఉంది. ప్రార్థన వరకు దేవుడు ఎదురు చూశాడు, ఆ తర్వాత దేవుడు ఇచ్చాడు. రెండవదిగా ఆమె జీవితంలో పట్టుదలతో కూడిన ప్రార్థన చేసినటువంటి స్త్రీ, ప్రార్థన చేసినటువంటి స్త్రీ. మూడోదిగా ఆమెలో ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? చూడండి, సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనం. మొదటి అధ్యాయము 18వ వచనం.
ఆమె అతనితో, నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనం చేయుచు నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను.
ఏమంట? ఆ రోజు నుంచి దుఃఖముగా ఉండడం మానేసిందంట. నాకు వచ్చిన ప్రశ్న ఏంటంటే, దేవుడు ఏమన్నా కనబడి హన్నా నేను నీకు ఇస్తాను అని చెప్పాడా? చెప్పలేదే. ఆ యొక్క ఏలీ ఏమన్నా చెప్పాడా? ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తాడమ్మా, దేవుడు నాకు కనపడ్డాడు, నీకు ఖచ్చితంగా వస్తుందని చెప్పాడా? గ్యారంటీ చెప్పలేదు. దేవుడు వింటాడు, నీకు ఇస్తాడని చెప్పాడే కానీ దేవుడు నాకు కనపడ్డాడు అని ఏం చెప్పాలా? There is no proof. ఆమె ప్రార్థనకు ఆమె ఎదుట ఏది కూడా ఖచ్చితమైన ఆనవాలు ఒకటి లేదు. బైబిల్లో వ్రాయబడింది, నాట నుండి దుఃఖముగా ఉండుట మానెను. ఒకవేళ ప్రార్థన చేసిన వెంటనే గర్భదీవెన కలిగింటే సంతోషంగా ఉందిలే అనుకోవచ్చు. దేవుడు కనపడి అమ్మా నీకు సంతాన దీవెన ఇస్తున్నా అని చెప్తే నాట నుండి దుఃఖముగా ఉండటం మాను. ఏం జరగలేదే, గర్భదీవెన కలగలేదు, తర్వాత దేవుడేమి కనపడలేదు, మరి ఎందుకు ఆమె దుఃఖంగా ఉండటం మానేసింది? అదే నీ జీవితంలో ఉండాల్సింది. ప్రార్థన తరువాత పట్టుదలతో నువ్వు లేచి ప్రార్థన చేస్తావు చూసావా, ఎవరు ఏమన్నా ఆగిపోకుండా ప్రార్థన చేస్తావు తెలుసా? ఆ ప్రార్థన తర్వాత నీ జీవితంలో కనబడాల్సింది ఏంటి తెలుసా? You must be a changed person. ప్రార్థన చేసిన తర్వాత అదే కృంగుదల, అదే నిరాశ, అదే నిస్పృహ, అదే సనుగు, అదే గొనుగు ఉండకూడదు, ఉండకూడదు. నాట నుండి ఆమె దుఃఖముగా ఉండుట మానెను. దుఃఖముగా, ఎందుకంటే దేవుని దగ్గర ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేశాను, ఖచ్చితంగా నా దేవుడు ఇస్తాడు, ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడని ఆమె ఏం చేసింది తెలుసా? ఆమె ఏం చేసింది తెలుసా? నాట నుండి దుఃఖముగా ఉండుట మానెను. అంతకుముందు ఒక మాట ఉంటుంది, ఆ స్త్రీ తన దారిన వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముగా నుండుట. అంతవరకు భోజనం చేయకుండా ఏడుస్తూ భర్త పైన సనుగుతూ గొనుగుతూ ఏం చేస్తున్నావు, ఏమవుతుంది, ఏం చేతనవుతుంది నీకు అనే మాట్లాడిన ఆమె ఆ రోజు నుంచి భోజనం చేయడం ప్రారంభించిందంట. మస్తుగా భోజనం చేసింది. దేవుని బిడ్డలారా, ఇదే నీ జీవితంలో ఉండాల్సింది. You must believe that God has answered your prayers. నీ ప్రార్థన దేవుడు విన్నాడని నమ్మినటువంటి వ్యక్తి జీవితంలో దుఃఖం ఉండదు. నా దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు, నా దేవుడు ఖచ్చితంగా నా జీవితాన్ని దయచేస్తాడు, నా జీవితంలో ఈ మేలు దయచేస్తాడు. నాట నుండి ఆమె దుఃఖముగా ఉండుట మానెను, మానెను. అంతవరకు ఏడుస్తున్నా, ఎప్పుడు చూసినా ఏడుపు ముఖం వేసుకొని ఉండేటువంటిది. కానీ అప్పటి నుండి ప్రార్థన చేసింది కాబట్టి నా దేవుడు ఇస్తాడు, ఖచ్చితంగా నా దేవుడు ఇస్తాడు, నా దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. నేను దేవుని దగ్గర మొరపెట్టాను, ఏలి అన్నా నేను విన్నాను, కానీ విడిచిపెట్టలేదు ప్రార్థనను. నీ జీవితంలో నువ్వు చేంజ్ కావాలి ఫస్ట్. ప్రార్థనను ఖచ్చితంగా చేసేటువంటి వ్యక్తివైతే నీ జీవితంలో మార్పు కనబడాలి. ఏంటి తెలుసా? నా దేవుడు ఇస్తాడు. ఒకవేళ ఎవరన్నా వచ్చి అడిగారు అనుకో, ఏమ్మా ఎందుకు సంతోషంగా ఉన్నావు? ఆమె అంటది, ఏమంటది తెలుసా? నేను ప్రతి సంవత్సరము షిలోహ ప్రార్థన మందిరానికి వెళ్తూ ఉన్నాను, ఏ రోజు ప్రార్థన చేయలేదు, పోయినసారి నేను ప్రార్థన చేశాను, ఖచ్చితంగా నా దేవుడు ఇస్తాడు. ప్రతి ఒక్కరికి ఆమె సంతోషం కనబడుతూ ఉంది, ఆమె నోట విశ్వాసము మాటలు కనబడుతున్నాయి. ప్రార్థన చేసిన తర్వాత ఏమ్మా ఎట్లున్నా, ఏందో జీవితం.
ఏందో ఏం చేద్దాం? కాదు కాదు, నీ జీవితంలో విశ్వాసం నీ మాటల్లో కనబడాలి, నీ జీవితంలో కనబడాలి. మన జీవితంలో మన ప్రార్థన దేనిపైన ఆధారపడి ఉంటుంది తెలుసా? ప్రార్థన తర్వాత నువ్వు చూపించే విశ్వాసం పైన ఆధారపడి ఉంటుంది. ప్రార్థన తర్వాత నువ్వు చూపించే విశ్వాసం పైన ఆధారపడి ఉంటుంది. అంటే చాలా సందర్భాల్లో మన జీవితాలు ఏ రకంగా ఉంటాయంటే, దేవుని దగ్గర ప్రార్థన చేస్తాం, ఆ తర్వాత నమ్మకుండా కృంగిపోతూ ఉంటాం. అదే మన జీవితాల్లో అవిశ్వాసం, అవిశ్వాసం, అల్ప విశ్వాసం. నాట నుండి ఆమె దుఃఖముగా ఉండుట మానెను మానెను. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి తెలుసా? నా దేవుని దగ్గర ప్రార్థన చేసి ఇస్తాడు దేవుడు. ఒకవేళ ఆమె భర్త వచ్చింటాడు, ఏమన్నా చాలా సంతోషంగా ఉన్నావే, ఏంటి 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 ఏం విశేషమా? ఏం లేదు. మరి ఎందుకు సంతోషంగా ఉన్నావు? ఆమె అంటది, దేవుని దగ్గర ప్రార్థన చేశాను కాబట్టి ఖచ్చితంగా దేవుడు నాకు ఇస్తాడు. ఒకవేళ పెనిన్నా వస్తుంది, అరే ఈమెను ఎప్పుడు సతాయించినా ఏడ్చేది కదా, రచ్చరచ్చ, ఇప్పుడేంది సంతోషంగా ఉందే అని ఖచ్చితంగా అన్నా దగ్గరికి వెళ్ళాడు. ఏం అన్నా, ఏం నవ్వుతున్నావు, ఏం సంతోషంగా ఉన్నావు? అన్న ఏమంటది తెలుసా? నీ మాటలు విని ఏడ్చి ఏడ్చి నా జీవితాన్ని పాడు చేసుకున్నా, దేవుని దగ్గర పోయి ఏడ్చా, దేవుడు నాకు ఇస్తాడు. అవునా, దేవుడు ఇస్తాడా నీకు? అందుకే మీ బైబిల్స్ ప్రతి ఒక్కరి తెరవండి, మాట అండర్లైన్ చేసుకోండి, మీ లైఫ్లో ఇది ఉండాలి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం. ప్రతి ఒక్కరు ఈ వాక్యానికి విధేయత చూపినప్పుడే ఆశీర్వాదాలు ఉంటాయి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం.
విశ్వసించి తిని గనుక మాట్లాడి తిని అని వ్రాయబడిన ప్రకారము అట్టి విశ్వాసంతో కూడిన ఆత్మగలవారమై ప్రభువైన యేసును లేపినవాడు యేసుతో కూడా మమ్మను కూడా లేపి మీతో కూడా తన ఎదుట నిలవబెట్టునని ఎరిగి మేము విశ్వసించుచున్నాము గనుక మాట్లాడుచు.
చాలు. మొదటి ఇప్పుడు హన్నా ఎందుకు మాట్లాడింటది భర్తతో? విశ్వసించింది దేవుడు ఇస్తాడని. విశ్వసించు వానికి దేవుడు అన్యాయం చేస్తాడా? చేయడు. నీ జీవితంలో నా దేవుడు నాకు శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని దయచేస్తాడు, శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని దయచేస్తాడు. నీ జీవితంలో చాలామంది అంటారు ఆలు లేదు సోలు లేదు, ఏదో చెప్తారు కదా సామెత. అలా కాదు, విశ్వసించిది గనుక మాట్లాడి తిని. పౌలు అంటున్నాడు, నేను విశ్వసించాను అందుకే మాట్లాడుతున్నా. నేను పూర్వం దూషకుడని, హింసకుడని, హానికరుడని, నేను విశ్వసించాను, దేవుడు నన్ను వాడుకుంటాడని, నన్ను బలపరుస్తాడు దేవుడు, నన్ను వాడుకుంటాడు అని నేను విశ్వసించాను, అందుకే I'm doing the ministry. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. దేవుడు ఎందుకు ఇలా తెలుసా? ఈమె జీవితంలో విశ్వసించి అంతవరకు ఏం మాట్లాడినటువంటి స్త్రీ, ఏ మాటలు మాట్లాడలేదు. అందుకే దేవుడు చూశాడు, ప్రార్థన చేయడానికి లేస్తావా? లేచింది. ఎవరు ఏమన్నా ఆగకుండా ప్రార్థన చేస్తావా? చేస్తా. మూడోదిగా, నాట నుండి దుఃఖంగా ఉండడం మానేస్తావా? విశ్వసించావు కాబట్టి నీవు అదే రకంగా సంతోషంగా దేవుని సన్నిధిలో కనపడతావా? ఎస్. అందుకే దేవుడు అనుకున్నాడు, ఇదిగో నీ ఎదుట తలుపు తెరుస్తున్నా, ఈరోజు నీ జీవితంలో విశ్వసించితివి గనుక మాట్లాడు, విశ్వసించితివి గనుక మాట్లాడు, మాట్లాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. హన్నా ఎదుట గర్భ దీవెన తెరవబడ్డానికి కారణం హన్నా ప్రార్థన, హన్నా పట్టుదల. హన్నా నాట నుండి దుఃఖముగా ఉండుట మానివేశను, మానివేశను. దేవుని దగ్గర ప్రార్థన చేసిన తర్వాత, దేవుడు వాగ్దానం ఇచ్చిన తర్వాత believe it and exercise that. దేవుని బిడ్డలారా, మనకందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లోను భారతదేశంలోను అతిపెద్ద సంఘాన్ని నిర్మించిన కల్వరి సతీష్ కుమార్ గురించి, వాళ్ళ పరిచర్యను గురించి నేను మాట్లాడడం లేదు. కానీ అసలు ఏ రకంగా అది ప్రారంభమైంది, ఒకరోజు ఆయన సాక్ష్యం చెప్పాడండి. ఒకసారి ఆయనతో ముఖాముఖి కూర్చొని మాట్లాడే కృప దేవుడు నాకు ఇచ్చాడు. ఆ సంఘంలో ఆ దినాల్లో ఆయన దగ్గర చాలా చిన్న సంఘం. ఆయన నన్ను ఏమడిగాడు తెలుసా? మా సంఘాన్ని గురించి విన్నావా? విన్నాను బ్రదర్, విన్నాను. మా సంఘం భారతదేశంలో పెద్ద సంఘం అన్నాడు. నేను ఆశ్చర్యపోయాను. చాలా తక్కువ మంది, అంటే మహా అంటే ఒక 1000 మంది వచ్చేవారు, 1000 మంది వచ్చేవాళ్ళు. అప్పుడు ఆయన భారతదేశంలోనే పెద్ద సంఘం ఎందుకు బ్రదర్ అన్నట్టుగా నేను ముఖం పెట్టాను. అరే ఏంటిది ఇప్పుడు 1000 మందే కదా వచ్చేది, భారతదేశంలో పెద్ద సంఘం ఏంది, అంతకంటే పెద్ద సంఘాలు చాలా ఉన్నాయి. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? నాతో దేవుడు మాట్లాడాడు బ్రదర్, నాకు అతి పెద్ద సంఘాన్ని దేవుడు ఇస్తాడని, అతి పెద్ద సంఘాన్ని దేవుడు ఇస్తాడని, కాబట్టి అందుకే నేను మీతో మాట్లాడుతున్నా. పౌలు అంటున్నాడు, విశ్వసించి తిని గనుక మాట్లాడి తిని. ఈరోజు నువ్వు మాట్లాడుకున్నా ఉన్నావు, ఏం మాట్లాడుతావు తెలుసా? నా జీవితంలో ఇంకా రాలా, నా జీవితంలో ఇంకా రాలా, నా జీవితంలో ఇంకా రాలా, ఇదే మాట్లాడుతున్నావు. విశ్వసించిన నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీ నోట ఏముంది? విశ్వాసం మాటలున్నాయా, అవిశ్వాసం మాటలున్నాయా? నెంబర్ 1, నీవు ప్రార్థన చేయకుండా ఉంటే నీ జీవితంలో ఆశీర్వాదాలు రావు. నెంబర్ 2, పట్టుదలతో కూడిన ప్రార్థనలు నీ జీవితంలో ఉన్నప్పుడే ఆశీర్వాదాలు వస్తాయి. మూడోది, విశ్వసించావు కనుక మాట్లాడు. నువ్వు విశ్వసించావు కనుక మాట్లాడు. అబ్రహాం అంటాడు, కుమారుడు ప్రశ్నిస్తాడు, నానా అగ్గి ఉంది, అగ్గి ఉంది, కర్రలున్నాయి, పశువు ఎక్కడా, పశువు ఎక్కడా? విశ్వసించాడు కాబట్టే మాట్లాడాడు. ఏమని? యెహోవాయే చూసుకుంటాడు. ఇది నా నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు తెలుసు, ఏం మాటలు నీ నోట్ల నుంచి వస్తున్నాయో తెలుసు. నిన్ను తిట్టుకుంటున్నావు, గొనుగుతుంటున్నావు, సనుగుతుంటున్నావు, దరిద్రమైన జీవితం అంటున్నావు, ఇంకెప్పుడు ఈ సంవత్సరం కాదులే, ఏదేదో మాట్లాడుతున్నావు. విశ్వసించిన వ్యక్తి అలా మాట్లాడు, అలా మాట్లాడు. అన్న అంటుంది, విశ్వసించి తిని గనుక నాట నుండి దుఃఖముగా ఉండటం మానేసింది. ఈరోజు నువ్వు నేర్చుకోవాల్సిన విషయం ఏంటి తెలుసా? వెరీ సింపుల్, మూడే మూడు విషయాలు. ప్రార్థనకై లే ప్రతిదినం. రెండవదిగా పట్టుదలతో కూడిన ప్రార్థనలు చేయి. ఎవరంటారో తెలుసా? నిన్ను క్రిటిసైజ్ చేసి దేవుని బిడ్డలే అంటారు, దేవుని దగ్గరకు వచ్చే వాళ్ళే అంటారు, నీ పైన అవి ఇవి మాట్లాడతారు. అయినా పట్టుదల వదలకు. మూడోదిగా నువ్వు ప్రార్థన చేసావా, you behave according to your prayer. నీ ప్రార్థనను బట్టి నీ ప్రవర్తన ఉండాలి, నీ మాట తీరు ఉండాలి. అందుకే బైబిల్లో వ్రాయబడింది, దేవుడు ఆమెకు సమూయేలునిచ్చాడు. ఎలాంటి వ్యక్తి తెలుసా? దేవుని దగ్గరికి వెళ్ళి తండ్రి అయిన దేవుని అడిగినామనుకుందాం, ప్రభా ప్రార్థన చేసేవారంటే నీకు ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరు? ఆయనకు ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను.
ప్రార్థనలో టాపర్ ఎవరు తెలుసా బైబిల్లో? దేవుని దృష్టిలో సమూయేలు. సమూయేలు. దేవుని బిడ్డలారా, అలాంటి శ్రేష్టమైన బిడ్డ హన్నా గర్భంలోంచి బయటకు వచ్చాడు. ఎందుకు తెలుసా? ఆమె పట్టుదలతో దేవుని దగ్గర చేసి ఆ ప్రార్థన తగిన ప్రవర్తన కలిగి జీవించింది. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ జీవితంలో మూయబడిన తలుపులు దేవుడు తెరవాలని ఆశపడుతున్నాడు. Everything lies in your hands. నీ చేతుల్లో ఉంది. ప్రార్థన చేయడం నీ చేతుల్లో ఉంది. పట్టుదలతో ప్రార్థన చేయడం నీ చేతుల్లో ఉంది. నువ్వు విశ్వసించావు కనుక ఏం మాట్లాడుతున్నావు నీ చేతుల్లో ఉంది. If you can do that, దేవుడు నిన్ను నన్ను దీవిస్తాడు. ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. మన దేవుడు ప్రార్థనకు జవాబులు ఇచ్చే దేవుడు. ఆయన వైపును చూస్తే ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. హన్నాలాగా లేచి ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో, స్థిరమైన నిర్ణయంతో ప్రార్థన చేసిన దినాలు లేవు ప్రభా. ఏదో అలవాటైన ప్రార్థనలు, నిద్రమబ్బులో చేసే ప్రార్థనలు, ఏదో ప్రార్థన చేయించుకున్నాం, ప్రార్థన చేశారులే ఇదే ఉంది, కానీ నాకై నేను ప్రార్థన చేయలేదు ప్రభా. దేవా నన్ను క్షమించు, ఏదైనా నుంచి నేను ప్రార్థన చేస్తాను ప్రభా. నాకంటూ ఒక ప్రార్థన సమయాన్ని కలిగి ప్రార్థన చేస్తాను ప్రభా. నా జీవితంలో హన్నాలాగా మొరపెడతాను ప్రభా. నిరాశ చెందక ఎవరు ఏమన్నా ప్రార్థనలో ఆగిపోక నేను సాగిపోతాను ప్రభా. దేవా నాకు సహాయం చేయి. ప్రార్థన చేద్దాం అందరం కూడా. ఈ మూడు విషయాల్లో నిన్ను సరి చేసుకుంటూ ప్రార్థన చేయి. నాట నుండి హన్నా దుఃఖముగా ఉండుట మానివేసింది. ఈరోజు నీ జీవితంలో ఖచ్చితమైన ప్రార్థన తర్వాత విశ్వసించావు కనుక నీ జీవించాలి. దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తిగా అదే లైఫ్ స్టైల్ నువ్వు కలిగి ఉండాలి. అదే మాట తీరు, అదే ప్రవర్తన, అదే విశ్వాస జీవితం నీలో ఉండాలి. అదే నీ జీవితంలో ఉండునట్లుగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, అదృశ్యుడవైన దేవా, అద్వితీయ సత్యదేవా, అత్యధిక బల సంపన్నుడా నీకు వందనాలు. హల్లెలూయా. నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి ప్రార్థన చేసి అడుగుతుంటున్నాను ప్రభా, మా జీవితంలో ప్రార్థన అనుభవాలు పెరుగునుగాక, మేము స్థిరముగా ప్రార్థించుదుముగాక, కదలక ప్రార్థించుదుముగాక, పట్టుదలతో ప్రార్థించుదుముగాక, ఎడతెగక ప్రార్థించుదుముగాక, పొందునంత వరకు ప్రార్థించుదుముగాక. దేవా, మా జీవితాల్లో తండ్రి దేవుని జ్ఞానం, దేవుని పనులు అవి ప్రక్కన ఉంచి నాయన ప్రార్థన చేయడానికి మేము స్థిరంగా ఉందుముగాక. దేవా, పట్టుదలతో కూడిన ప్రార్థనతో కూడా మా జీవితాల్లో మేము విశ్వసించిన వాటిని ప్రకారం మేము మాట్లాడుదుముగాక, ప్రవర్తించుదుముగాక, ప్రవర్తించుదుముగాక. దేవా, విశ్వాస జీవితం మేము జీవించుదుముగాక. నీతిమంతుడు విశ్వాస మూలమున బ్రతుకునని సెలవిచ్చావు. మా బ్రతుకు విశ్వాసాన్ని బట్టి ఉండునుగాక, మా మాట తీరు విశ్వాసమును బట్టి ఉండునుగాక, మా సంభాషణ విశ్వాసమును బట్టి ఉండునుగాక. యేసయ్య నామమందు మేము పొందుకొందుముగాక.
పొందుకొందుముగాక. మా ఎదుట మూయబడిన ప్రతి తలుపు తెరవబడునుగాక. యేసు నామమందు ప్రతి మూయబడిన తలుపుతో మాట్లాడుతుంటున్నా దేవా, మీరు ఇచ్చిన అధికారాన్ని బట్టి ఇప్పుడు అడుగుతున్నా, in the name of Jesus, in the mighty name of Jesus, let every closed door in everybody's life, in their family life, in their business, in their work spot, let the doors be opened in the name of Jesus. యేసు నామమందు తలుపులు తెరవబడునుగాక. యేసు నామమందు కార్యము జరుగునుగాక, జరుగునుగాక, జరుగునుగాక. శక్తి ద్వారా కాదు, బలము ద్వారా కాదు, మీ ఆత్మ ద్వారా జరగడానికి సహాయం చేయమని యేసయ్యా మా ప్రతి ప్రార్థన విన్నందుకు వందనాలు చెల్లిస్తూ, ప్రతిరోజు వ్యక్తిగతంగాను కుటుంబ పరంగాను మాలో ప్రార్థనలు అత్యధికం చేసి మహిమను పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.